ఒకేసి పువ్వేసి చందమామ అంటూ ఆడపిల్లలు, మన Telangana ఆడబిడ్డలందరూ కూడా పాటలు పాడుకుంటారు. ఒకసారిగా చూడండి, Telangana ఆడపడుచులకు ఈసారి బతుకమ్మ పండక్కి చీరలు లేనట్లే అని తెలుస్తుంది. ఇంకెక్కడిది ఇచ్చే ఉద్దేశం కూడా ఉన్నదా? అసలు ఆలోచన కూడా ఉందా? ఎక్కడన్నా సమీక్షా సమావేశం కనబడ్డదా? పోనీ ఎక్కడన్నా నా యొక్క పద్మశాలి బిడ్డలకు సంబంధించి మగ్గాలను నేసే వాళ్లకు టెండర్లు ఇయ్యంగా చూసిర్రా మీరు? కనబడలే కదా. మరి ఎక్కడి నుంచి వస్తాయి? బియాండ్ ప్రాక్టికల్గా ప్రభుత్వం ఎక్కడా కూడా నీకు టెండర్లు అప్పచెప్పలే కదా, నీకు చీరలు వస్తాయన్న ఆశ ఎక్కడిది? మన ప్రాంతం వాడు మోసం చేస్తే మన ప్రాంతంలోనే పాతి పెడతాం, పరాయి ప్రాంతం వాడు మోసం చేస్తే పొలిమేర తన్ని తన్ని తరిమేస్తాం. ఇది Telangana ఉద్యమంలో ఒక నినాదం. మరి మనవాడే ముఖ్యమంత్రి పీఠం మీద కూకొని మన బిడ్డలకే, మన ఆడబిడ్డలకే, మన ఇంటి తల్లులకే బతుకమ్మ చీరలు ఇవ్వకపోతే ఎట్లా? ప్రభుత్వం, గత ప్రభుత్వం కొనసాగిస్తూ వచ్చిన ప్ర ఒక మంచి పథకం కదా. నిన్న మొన్నటి వరకు ఇదిగో చీర అదిగో చీర అంటూ లీకులు ఇచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఈ పండక్కి చీరలు ఇవ్వలేమంటూ చేతులెత్తేసింది. అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏడాదికి రెండు చీరలు ఇస్తామని చెప్పింది. ఇప్పుడు రెండు దసరా పండుగలు వెళ్ళిపోయినా ఒక్క చీర కూడా ఇవ్వకపోవడంపై ఆడపడుచులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బతుకమ్మ చీరలు లేనట్టయినా పండక్కి ఇవ్వలేమని చేతులెత్తేసిన సర్కార్. రెండేళ్లుగా చీరలు ఇవ్వని రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏడాదికి రెండు చీరలు ఇస్తామని ప్రకటన. రెండేళ్లు దాటిన ఒక్క చీర కూడా ఇవ్వని వైనం. ఐదు రోజుల క్రితం దసరాకు ఒక చీర ఇస్తామని, సంక్రాంతికి మరో చీర ఇస్తామని లీకులు. ఇప్పుడేమో చీరలే రెడీ కాలేదని చెప్తున్న పరిస్థితి కనబడి. నేనేమంటున్నానంటే ఈ చీరల ముచ్చట పక్కన పెట్టినా ఫస్ట్ మా Telangana లో మా ఆడబిడ్డలకు రక్షణ కావాలి. నిన్న మొన్న ఫ్లైఓవర్ కింద ఏంది ఆడపిల్ల, ఎందుకు ఆ ఆడబిడ్డను బ్రతుకును చిదిమేసిళ్ళు? సిటీ అవుట్కట్లో నిర్మానుష్యన ప్రాంతాలలో ఎందుకు డెడ్ బాడీలు పడుతున్నాయి? దాని సంగతి ఏందో చెప్పుర్రు జర ప్రభుత్వం. నా ఆడబిడ్డలు బతుకమ్మ చీరలు అనేది మా వాళ్ళు కొనుక్కోలేరా, మేము చేసుకోలేము అది కాదు, ఒక ప్రభుత్వం నుండి వచ్చే ప్రేమపూర్వకమైన కానుక. అరే ప్రేమతో ఇస్తే చీపురు పుల్లైనా తీసుకొని వెనకట నా నానుడి ఉంటుంది కదా. ప్రభుత్వం ఏముంట ప్రభుత్వం ఏదుంటే నా ఆడబిడ్డలను గౌరవిస్తున్నది. ఆనాడు నిర్బంధాలు, ఆనాడు మేము అణచివేసుకున్న తీరు, ఆనాడు మేము పాడిన పాటలు, ఆ వరంగల్ జిల్లా బైరాన్పల్లిలో నా ఆడబిడ్డలను ఒంటి మీద వస్త్రాలు లేకుండా వివస్త్రం చేసి బతుకమ్మ ఆడిచిన ఆ తీరు, నిజాం కర్కశమైన తీరును ఆనాడు చరిత్ర చదివిన ప్రతి ఒక్కడికి కూడా తెలుస్తుంది. ఈరోజు బతుకమ్మ పండుగ వస్తే నా పల్లెలన్నీ కూడా ముళ్ళ కంపలతో స్వాగతం పలుకుతున్నాయి. చెరువుల పక్కన క్లీనింగ్ లేకపోవడంతో పిచ్చి మొక్కలతో ఉన్నది. ఏ ఇదే నా ప్రభుత్వం. పల్లె ప్రగతి ఏడబోయింది, పట్టణ ప్రగతి ఏడబోయింది. ప్రభుత్వం చేయాల్సిన పని కూడా చేయకపోతే ఎట్లా? గత ప్రభుత్వం కొనసాగించిందే మీరు కొనసాగించడానికి మీకు వచ్చిన నొప్పేందో నాకు అర్థమవుతుంది. మరి గత ప్రభుత్వం కరోనా సమయంలో ఆర్థికంగా లేకపోయినా కూడా అసలు ప్రభుత్వం పరిపాలన ఉంటుందా లేదా అన్న పరిస్థితులలో కూడా నిలబడి కలబడి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలు అందించింది కదా. అంతకంటే దుర్మార్గం.